మరి నెక్స్ట్ మరి మన అన్న ఎన్.టి.ఆర్ గారి ప్రియపుత్రులు శ్రీ రామకృష్ణ గారిని వచ్చి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము.
నందమూరి రామకృష్ణ గారికి స్వాగతం, సుస్వాగతం.
అందరికీ సభకు అందరికీ శుభోదయం, శుభదినం. మీరందరితో ఇలా కలవడం చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది. అలాగే మీ ప్రేమ, అభిమానం, వాత్సల్యం పంచుకోవటం, నేను ఆస్వాదించడం, మేమందరం ఆస్వాదించడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే మన భారతీయులందరికీ ఇవాళ ముఖ్యమైన రోజు రిపబ్లిక్ డే, అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే ఇంగ్లీష్లో ఉంది బెటర్ లేట్ దెన్ ఎవర్ అన్నట్టు అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. అలాగే మరో పండగ ఇక్కడ వచ్చిన తర్వాత మీ అందరితో షేర్ చేసుకుని చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మన నటసింహం నందమూరి బాలకృష్ణ గారికి పద్మభూషణ్ బిరుదు రావడం, మీ అందరితో పాలు పంచుకోవడం చాలా గర్వకారణంగా ఉంది. అలాగే వేదిక మీద ఉన్న ఈ సమావేశానికి మన నందమూరి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఎక్కడున్నా మరి ఆశీస్సులు మనందరికీ ఉంటాయి. మరి మనలో ఉంటారు, మన హృదయంలో దేవుడు ఎక్కువలో ఉన్నాడు. ఎవరి పేరు చెప్పినా, ఎవరి పేరు చెప్తే కళామ తల్లి గర్వపడుతో, తెలుగు జాతి గర్వపడుతో, ఎవరి పేరు చెప్తే ఒళ్ళు పులకరిస్తుందో, ఎవరి పేరు చెప్తే రోమాలు నిక్కు పొడుస్తాయో, ఎవరి పేరు చెప్తే అందరి హృదయాలు దేవుడై కొలువై ఉన్నాడో అతడే మన అన్న విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, పద్మశ్రీ నటరత్న కళ ప్రపూర్ణ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి 75వ వజ్రోత్సవ సభకు విచ్చేసిన అతిరథ మహారథులు, వేదిక మీద ఉన్న బివిఆర్ చౌదరి గారికి, ప్రొఫెసర్ బివిఆర్ చౌదరి గారికి, అలాగే శేషగిరిరావు గారికి, అలాగే మా కుటుంబ శ్రేయోభిలాషి, ఆప్తులు, సోదర సమాలు, నటులు మాగంటి మురళీమోహన్ గారికి, అలాగే అందరి వాడు మా శ్రేయోభిలాషి NTR literature committee chairman td janardhan గారికి, వారి టీడీపీ ఎక్స్ ఎమ్మెల్సీ సభ్యులు వారికి, అలాగే వేదిక ముందు ఉన్న మా కుటుంబ శ్రేయోభిలాషులకు, నందమూరి వంశ అభిమానులకు, సింగపూర్ టీడీపీ ఎన్ఆర్ఐ వీరసేన కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
అలాగే మా నాన్నగారిని NTR గారిని పెంచి కని కని పెంచి చదువు చెప్పించి ముందు భవిష్యత్తు చూపించిన మా నాయనమ్మ వెంకటరామమ్మ గారు అయితే 1949లో మనదేశ చిత్రం ద్వారా వెండి తెరకు పరిచయం చేసి ఆయన మంచి భవిష్యత్తు చూపించిన మన దేశ నిర్మాత ఆ మహాతల్లి కృష్ణవేణమ్మ గారికి నా పాదాభివందనం తెలియజేస్తున్నాను. ఆవిడ ఇప్పటికీ ఆవిడ వయసు 102 సంవత్సరాలు. ఆవిడ మొన్న ఆమెతో చాలా పాలు పంచుకున్నాం, చాలా షేర్ చేసుకున్నాం. మన విజయవాడ సభలో ఇచ్చేసారు వారు. కృష్ణవేణమ్మ గారు మెంటల్గా చాలా యాక్టివ్గా ఉన్నారు, కొద్దిగా హెల్త్ కొద్దిగా ప్రాబ్లం, ఎందుకు వయసు పెద్ద కదా, 102 సంవత్సరాలు మాటల. అలాగే ఇంకా మన NTR గారి గురించి ఏమని చెప్పాలి, వారి గురించి ఎంత మాట్లాడినా తక్కువే, తనకి తీరదు. మరణం లేని జనం వారిది. ఆయన ఒక మహాపురుషుడు, యుగపురుషుడు, కళామ తల్లి వరాల బిడ్డ, దైవస్వరూపుడు మన NTR. వారు చలనచిత్ర సీమ ఉండగా ఒక నటుడుగా ఎన్నో చరిత్రాత్మక చిత్రాలు చేశాడు ఆయన. ఇటు సాంఘికం, జానపదం, పౌరాణికం, మరెన్నో ఎవరు ప్రపంచంలో ఎవరు చేయలేని పాత్రలు, 50 పాత్రలు నిజ జీవిత పాత్ర పోషించిన ఏకైక నటుడు NTR. అలాగే ఈనాటి నటీ నటులకు వారు ప్రతి పాత్రకు ఒక డిక్షనరీగాను ఒక ఎన్సైక్లోపీడియాగాను చిరస్థాయిగా ఉంటారు మా నాన్న NTR. అలాగే వాళ్ళ కథానాయకుడిగా ఉన్నప్పుడు ఆ నగరస్థానం ఉండగా ఆయన రికార్డులు ఆయన బదులు కొట్టుకుంటూ వెళ్ళాడు. ఆయన బొబ్బిలి పులి, సర్దార్ పాపరాయుడు, వేటగాడు, అడవిరాముడు, డ్రైవర్ మరెన్నెన్నో చిత్రాలు ఆయన రికార్డు ఆయన బదులు కొట్టుకుంటూ వెళ్తున్న వేళ ఇంకో పక్క మన తెలుగు జాతికి, మన తెలుగు జాతి ఆత్మగౌరవానికి భంగం కలుగుతుందని, అన్యాయం జరుగుతుందని గుర్తింపు లేకపోవడంతో మళ్ళీ మన తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని పునర్జింపజేయాలని నేను ఒక తెలుగుడిని, తెలుగు బిడ్డను, తెలుగుదేశమే నా పార్టీని రాజకీయ పార్టీ స్థాపించి చేతి చేయకూడదు తెలుగోడా, ఘనమెంత ఘనకీర్తి కలవాడా అని వారు 9 నెలలు తిరిగిలోపు మన తెలుగు రాష్ట్ర ప్రజలు మీరందరూ వారిని 9 నెలలు తిరిగిలోపు వారిని మన పార్టీని ఇక అత్యంత మెజారిటీ గెలిపించి 9 నెలలు తిరిగిలోపు వారిని ముఖ్యమంత్రి చేయడం జరిగింది. వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నెన్నో ప్రజలకు ఎన్నెన్నో సేవలు అందించాడు ఆయన. ముఖ్యంగా పేదపాటి పెన్నిదిగా, రైతన్నలకు అన్నదాతగా, కార్మిక సోదరులకు దన్నుగా మరి ఎన్నో కార్యక్రమాలు చేశాడు ఆయన.
సంక్షేమ పథకాలకి మూలకారకుడు మన అన్న ఎన్.టి.ఆర్. వారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు నేటి కూడా భారతదేశం అంతటా, భారతదేశం కాదు నిజం ప్రపంచం అంతటా వారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు నేటి కూడా వేరు వేరు పేరిట అమలవుతున్నాయి. సంక్షేమ పథకాలకి మూల కారకుడు, కథానాయకుడు మన అన్న ఎన్.టి.ఆర్. అలాగే అన్నదానం కన్నా మించిన దానం లేదని నమ్మి పాటించాడు ఆయన. తిరుమల తిరుపతి దేవస్థానం కొండపై ఎంతోమంది భక్తులు స్వామివారి దర్శనానికి వస్తూ ఉంటారు. మరి వాళ్ళకి ఆలస్యం అవుతుంది కదా, టైం పడుతుంది దర్శనానికి. కాబట్టి అప్పుడు తట్టింది వారికి. ముఖ్యమంత్రి అయిన తర్వాత వారు కూడా ఒక అన్నదాన కార్యక్రమం పెడితే బాగుంటుందని 1985లో అన్నదానం ఉచితంగా ప్రవేశపెట్టి ప్రారంభించి మొదలుపెట్టింది మన అన్న ఎన్.టి.ఆర్. ఇవాటి కూడా లక్షలాది ప్రజలు, కోట్లాది ప్రజలు అన్నదానం ఆస్వాదించి మనందరం వారి ఆశీస్సులు తీసుకుంటున్నాం. అలాగే తెలుగు భాష కూడా చాలా ప్రాధాన్యత ఇవ్వడం చేయడం జరిగింది. ఇంకో గర్వకారణం ఏంటంటే అమెరికాలో Telugu is identified as the 20th most spoken language అండి. అంటే నేను అనేది భారతదేశం ఒకే ఒక భాష, తెలుగు భాష ఒకటే ఐడెంటిఫై. అదొక మన నిజం గర్వకారణం. దీనికి ఇద్దరు ముగ్గురు ముఖ్య కారకులు ఎన్.టి.ఆర్ అండ్ నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే మనకు తెలుగుకి గుర్తింపు తెచ్చింది ఒక తెలుగు రాష్ట్రం ఉంది, ఒక తెలుగు ఉన్నాడు, ఒక తెలుగు భాష ఉందండి, అది ఎన్.టి.ఆర్. అలాగే నారా చంద్రబాబు ఇంకో ముందడుగేసి ఆయన బాట నడుస్తూ ఇంకో ముందడుగేసి IT రంగానికి ప్రాధాన్యత ఇచ్చి మీ యువతి యువకులకు అందరికీ ఎంతో ఉద్యోగాలు కల్పించి ఎంతో జీవితాన్ని మంచి జీవితాలు కల్పించిన నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు. ఇలా వారి గురించి చెప్పుకుంటూ పోతే నా సమయం సరిపోదు, నా జీవితం సరిపోదు, నా జన్మ సరిపోదు. ఇంకా మాట్లాడాలంటే నాకు మీరందరూ కలిసి నాకు పర్మనెంట్ వీసా ఇవ్వాల్సి వస్తుంది ఇక్కడ, చిట్ అయిపోతాను ఇక్కడ. అంటే అంత సమయం సరిపోతుంది వారి గురించి చెప్పుకుంటూ పోతే సమయం గడుస్తూనే ఉంటుంది. కాబట్టి ఎన్ని ఎన్ని యుగాలు మారినా, ఎన్ని తరాలు మారినా నిలిచిపోతున్న ఘన చరిత్ర యుగ యుగాలుగా తెలుగు జాతి, తెలుగు గడ్డ, తెలుగు నేల, తెలుగు భాష ఉన్నంతకాలం వారి రామనామం చిరస్మరణీయం. మరి ఈ జన్మ చేసుకున్న సుకృతము నేను వారి బిడ్డగా జన్మించుకోను.
భావిస్తున్నాను. మరి ఇలా నాకు ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ మన సింగపూర్ నివాసులకు, సింగపూర్ తెలుగు బిడ్డలకు అందరి పేరు పేరున మన తెలుగు మన నందమూరి వంశాభిమానులకు, మా కుటుంబ శ్రేయోభిలాషులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై NTR, జై NTR.